అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు మనకు దరఖాస్తులు భారీగా పోటెత్తుతున్నాయి. అంటే కొన్ని లక్షల మంది ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు చేసుకుంటున్నారు. మరి ప్రభుత్వం ఏడు రకాల ఆప్షన్స్ ఇచ్చింది. ఇందులో ఇప్పటి వరకు చూసుకుంటే రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల మంది వరకు కూడా దరఖాస్తు చేసుకున్నట్లు ప్రభుత్వం అయితే వెల్లడించిందనమాట. మరి గ్రామ వార్డు సచివాలయానికి ప్రజలు పోటెత్తుండడంతో ఇక్కడ ఏంటంటే సర్వర్ పనిచేయక సర్వర్ మొరాయిస్తుండడంతో మనకి రేషన్ కార్డుల ప్రక్రియ మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఇక ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈ నెల పదిహేను నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా గ్రామ వార్డు సచివాలయాలతో పని లేకుండా మనమిత్ర ఏపీ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు అని చెప్పి అవకాశం ఇచ్చినా కూడా ఇంకా దాన్ని మనకు అందుబాటులోకి తీసుకురాలేదు ప్రభుత్వం. మరి ఇక్కడ గ్రామ వార్డు సచివాలయాల్లో సర్వర్లు సమస్యలు ఇలా ఉండడం వల్ల రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం అయితే మరొక కీలక ప్రకటన అయితే చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులను వచ్చే నెల ఏడవ తారీఖు నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నటువంటి నేపథ్యంలో లబ్ధిదారులంతా కూడా ఈలోపు అప్లై చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి కొత్త రేషన్ కార్డులే కాకుండా రేషన్ కార్డులో మార్పులు చేర్పులు, రేషన్ కార్డులో చిరునామా మార్పు, ఒంటరి మహిళ ఒంటరి పురుషుడు రేషన్ కార్డు, ఇట్లా అన్నిటికీ కూడా రేషన్ కార్డు స్ప్లిట్టింగు, ఇలా అనేక రకాల ఆప్షన్స్ ఇచ్చి మనకు రేషన్ కార్డులో ఆధార్ నెంబర్లు, వయసు తప్పుగా నమోదైంటే మార్చుకోవడం, ఇలా అనేక రకాల ఆప్షన్స్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇప్పటికే ఆయన ప్రకటించడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే కొత్త రేషన్ కార్డుదారులంతా కూడా ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నారు. మరి టైం అయిపోతుంది, మరొక పదహైదు రోజులు మాత్రమే టైం ఉంది. ఈ పదిహేను రోజుల్లో మనకు పూర్తి స్థాయిలో అప్లై చేసుకోవాలి. మరి అప్లై చేసుకోకపోతే ఏమవుతుందో ఏంటో, మరి కొత్త రేషన్ కార్డు వచ్చిందా లేదా అని చెప్పి తెలుసుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించింది. మరి దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరొక పూర్తి సమాచారాన్ని అయితే మనం తెలుసుకుందాం. మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నారో వారికి కనుక ఓకే కనుక అయిపోయింటే మీరు వచ్చే నెలలో రేషన్ కూడా తీసుకోవచ్చు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఆ విషయాలన్నీ కూడా మనం నేరుగా వీడియోలకైతే వెళ్ళి పూర్తి వివరాలను అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ముందుగా ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి అందరికంటే ముందుగానే ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీకు మీ DERANGULA MAHESH ఛానల్ జెన్యున్గా ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తుందన్నమాట. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా మరొక కీలక సూచన అయితే చేసింది. మరొక పదిహేను రోజుల్లో రేషన్ కార్డుల దరఖాస్తుల ప్రక్రియ అనేది ముగిసిపోనుంది. మరి వచ్చే నెల ఏడు నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా ఇంకా దరఖాస్తు చేసుకుని వారు ఉన్నారు. అలాగే దరఖాస్తు చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్తుంటే అక్కడ సర్వర్ బిజీ అని చెప్పేసి, ఇక్కడ సర్వర్ అనేది ఓపెన్ కావడం లేదని చెప్పేసి అక్కడ సచివాలయ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. మరి ఇట్లా ఉందన్నమాట ప్రస్తుతానికి పరిస్థితి. కానీ మీరు మరొక పదిహేను రోజుల సమయం ఉంది కాబట్టి మీరు నిదానంగానైనా సరే మీ యొక్క కావాల్సినటువంటి ప్రూఫ్స్ తీసుకుని వెళ్ళి, అంటే కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ అందరివి ఆధార్ కార్డులు ఉండాలి. కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులు తప్పనిసరి. కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులు మాత్రం ఉంటే చాలు, ఒక ఫ్యామిలీ ఫోటో ఇవి ఉంటే చాలు, మీరు అప్లై చేసుకోవచ్చు కొత్త రేషన్ కార్డుకు. మరి ఇక రేషన్ కార్డులో మార్పులు చేర్పులకైతే ఒకవేళ మీ పిల్లల్ని మీరు రేషన్ కార్డులోకి చేర్చుకోవాలి అంటే మీరు ఏం చేయాలంటే తప్పకుండా మీ పిల్లల బర్త్ సర్టిఫికేట్తో పాటు మీ పిల్లల ఆధార్ కార్డులు కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా ఇస్తే కనుక మీకు యొక్క రేషన్ కార్డులో పేర్లు అనేది యాడింగ్ అయిపోతాయి అన్నమాట. మరి ఈ విధంగా మీరు చేసుకోండి, రేషన్ కార్డులో పేర్లు అనేది యాడ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మరి దీంతో పాటుగా మనకు రేషన్ కార్డులో చిరునామా మార్పు ఇచ్చారు. మనం అంటే మీరు ఇక్కడ ఏదో ఒక ఊర్లో ఉండింటారు, సొంత ఊరు, మరి అక్కడి నుంచి వేరొక ఊరికి వెళ్ళి స్థిరపడిపోయి ఉంటారు, అక్కడే ఉండిపోయి ఉంటారు. మరి రేషన్ కార్డు అడ్రస్ మాత్రం మాత్రం పాత మీ ఊరి పాత అడ్రస్సే ఉంటుంది. మరి అడ్రస్ మార్చుకోవచ్చు, అవకాశం కూడా కల్పించింది. అలాగే మనకు గతంలో మనకు ఒంటరి మహిళ రేషన్ కార్డు మాత్రమే ఇచ్చేవారు, కానీ ఇప్పుడు ఒంటరి పురుషుడు రేషన్ కార్డు కూడా ఇస్తున్నామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. దాంతోపాటుగా ఒకవేళ మీ యొక్క రేషన్ కార్డులో ఆధార్ నెంబర్ తప్పుగా నమోదై ఉన్నా, వయసు తప్పుగా నమోదై ఉన్నా కూడా మీరు ఏం చేయాలంటే అవి కూడా కరెక్షన్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. వయసు ధృవీకరణకు సంబంధించి మీరు ప్రూఫ్స్ కనుక తీసుకెళ్తే, ఆధార్ తీసుకెళ్తే మళ్ళీ కూడా మీకు కొత్తగా రెడీ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి ఇలా ఎన్నో ఆప్షన్స్ అండి, ఒక్క ఆప్షన్ అని కాదు, ఏడు రకాల ఆప్షన్స్ని ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా మేలు చేస్తుంది ఏపీ ప్రభుత్వం. మరి గతంలో మాదిరి పేపర్ కార్డులు కాకుండా మనకు పేపర్లెస్ పీవీసీ కార్డులు ఇస్తూ ఉంది. అంటే smart card, smart ration card అనమాట. దీన్ని స్మార్ట్ రేషన్ కార్డు.
ఇస్తూ ఉన్నారు. మరి రేషన్ కార్డుకు మీరు అప్లై చేసుకునేటప్పుడు కూడా కొన్ని తప్పులు అయితే మీరు చేయొద్దు. మరి దరఖాస్తులు చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయకి వెళ్తే కూడా సరిపోతుంది, అక్కడే అప్లికేషన్ ఇస్తారు. మరి మీరు ఎక్కడో అప్లికేషన్ తీసుకుని అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సిన ఇబ్బంది ఏం లేదు. మరి అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకునే వారంటే ఈ యొక్క పదిహేను రోజుల్లో అప్లై చేసుకోండి. ఈ నెల చివరిలోపు అప్లై చేసుకుని టైం అయిపోయేంత వరకు ఉండదు. ఏడో తారీఖు వరకు టైం ఉంది. ఏడో తారీఖు నుంచే మనకు రేషన్ కార్డులు పంపిణీ కూడా చేస్తామంటుంది పౌర సరఫరాల శాఖ. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఆలోపే మీరు దరఖాస్తు అనేది చేసుకోండి. ఒకవేళ మీరు కనుక ఆలోపు దరఖాస్తు చేసుకుని మీ రేషన్ కార్డు ఓకే అయిపోతే కనుక జూన్ నెలలో మీరు కూడా రేషన్ తీసుకోవచ్చు. ఇది చాలా మంచి అవకాశం. మరి పిల్లల పేర్లు యాడ్ చేసే వాళ్ళు కూడా మీరు ఒకసారి జాగ్రత్తగా యాడ్ చేయించుకోండి. పిల్లల పేర్లు ఖచ్చితంగా పేరుతో సహా అలాగే వయసుతో సహా ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి లేదంటే మీరు రాసే అప్లికేషనే, రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు రాసే అప్లికేషనే నీట్గా రాయండి. అక్కడ డీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇట్లా నీట్గా రాసి మీరు అప్లై చేసుకుంటేనే కరెక్షన్స్ అంటే తప్పులు లేకుండా మీకు నీట్గా కరెక్షన్ చేసి ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. మరి దీంతో పాటుగా ఒకే కుటుంబంలో అంటే ఒకే రేషన్ కార్డులో ఎక్కువ మంది కుటుంబ సభ్యులు ఉంటే కూడా రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ ఆప్షన్, అంటే తల్లిదండ్రులు ఇద్దరు, వారి కొడుకు కోడలు వారి పిల్లలు ఇట్లా ఉంటే కనుక మీరు ఏం చేయొచ్చు అంటే రెండు కార్డులు చేసుకోవచ్చు. అంటే పెద్దవాళ్ళిద్దరికి అమ్మా నాన్నకు ఒక కార్డు అయితే ఇచ్చేస్తారు, తర్వాత కొడుకు కోడలు వారి పిల్లలకు ఒక కార్డు మీరు స్ప్లిట్టింగ్ చేసుకోవచ్చు. మరి దీన్ని ఎలా స్ప్లిట్టింగ్ చేసుకోవాలంటే ఇక మనకు ఏం చేయాలంటే మీరు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆల్రెడీ పెళ్ళి అయిపోయి ఉంటుంది, వాళ్ళ పిల్ల అంటే వాళ్ళ కొడుకు కోడలు ఆ కార్డులోనే ఉంటారు. మరి పిల్లలు పుట్టింటారు, వాళ్ళని యాడ్ చేసుకోవాలి ముందుగా. మీరు మీరు ఏం చేయాలంటే ఫస్ట్ మీరు ముందుగా చేయాల్సింది ఏంటంటే మీ పిల్లలను మీ అమ్మ వాళ్ళ కార్డులోకి యాడ్ చేసుకోండి, మీరున్నే కార్డులోకి యాడ్ చేసుకోండి, తర్వాత స్ప్లిట్టింగ్ చేసుకోండి. చాలా ఈజీ అనమాట. మరి స్ప్లిట్టింగ్ చేసుకుని మళ్ళీ యాడింగ్ చేసుకోవాల్సి వస్తుంది. అట్లా కాకుండా మీరు ముందుగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఉన్నటువంటి రేషన్ కార్డులోకి పిల్లల్ని యాడ్ చేసుకుని తర్వాత స్ప్లిట్టింగ్ చేసుకోండి. మీరు ఒక ఫ్యామిలీ, మీ అమ్మ నాన్న ఒక ఫ్యామిలీ అవుతారు. ఇట్లా చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఉంది కాబట్టి ప్రతి ఆప్షన్ను కూడా ఉపయోగించుకోండి. మళ్ళీ కూడా ప్రభుత్వం ఎప్పుడు కొత్త రేషన్ కార్డులకు అవకాశం ఇస్తుందో తెలియదు కాబట్టి తప్పకుండా మీరు ఏం చేయాలంటే ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి చాలా మంచి అవకాశం ఇది. మరి రేషన్ కార్డులకు వెంటనే దరఖాస్తు చేసుకుని ఈ యొక్క రేషన్ కార్డులను జూన్ ఏడవ తారీఖు నుంచి కూడా మీకు పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. మరి ప్రస్తుతానికైతే సర్వర్ బిజీగా ఉంది. ఇప్పటి వరకు కూడా రెండు లక్షల నలభై నాలుగు వేల ఐదు వందల రేషన్ కార్డులకు దరఖాస్తులు వచ్చాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి ఈ పంపిణీ ప్రక్రియను కూడా ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి లబ్ధిదారుడికి కూడా ఇక్కడ ప్రభుత్వం మనకు ఈ యొక్క రేషన్ కార్డులను అయితే పంపిణీ అయితే చేయబోతోంది. రెడీగా ఉండండి రేషన్ కార్డులను తీసుకోవడానికి. మరి రేషన్ కార్డులు వస్తే అనేక పథకాల ప్రయోజనాలతో పాటు ప్రతి నెల కూడా మీరు రేషన్ తీసుకోవచ్చు. పండుగలప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానుకలు ఇస్తుంది, అవి కూడా తీసుకోవచ్చు. అలాగే కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి కూడా రేషన్ కార్డు అనేది ఇంపార్టెంట్ అనమాట. మరి ఇట్లా ఉంది కాబట్టి రేషన్ కార్డు వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మనకు రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. తప్పకుండా మీరు రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోండి. వెంటనే కూడా మీరు దరఖాస్తులు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీరు మీకు ఈ యొక్క పథకం ద్వారా అంటే ఈ యొక్క కొత్త రేషన్ కార్డును అయితే మీకు పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి సర్వర్లో పనిచేయట్లేదని చెప్తున్నా కూడా మీరు ఆగి వేచి చూసి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి కొత్త రేషన్ కార్డులకు వస్తే కనుక మీకు అనేక ప్రయోజనాలు ఉంటాయండి. మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి గతంలో మ్యారేజ్ సర్టిఫికేట్ అడిగారు, ఇప్పుడు వితౌట్ మ్యారేజ్ సర్టిఫికేట్తో కూడా మీరు ఈ రేషన్ కార్డుకు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. కాబట్టి సిద్ధంగా ఉండండి, దరఖాస్తు చేసుకోండి. మరి రేషన్ కార్డులు ఉంటే అనేక ప్రయోజనాలు అయితే వస్తాయి. మరి పాత రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఈ నెల ముప్పై తారీఖు లోపు మీరు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. మరి ఈకేవైసీ పూర్తి అయిందా లేదా తెలుసుకోవడానికి కూడా మన ఛానల్లో నేను వాట్సాప్ ద్వారా ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి నేను వీడియో పెట్టాను. ఎవరు చూడలేదు, మరి ఇంట్రెస్ట్ లేదు ఎవరికి. మరి ఒకసారి మీకు ఏదైనా అవసరం ఉంటే మీరు ఒకసారి ఆ వీడియో చూడండి. వాట్సాప్ ద్వారానే మీరు మీ యొక్క రైస్ కార్డ్ నెంబర్తో మీకు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పి తెలుసుకోవచ్చు. ఒకవేళ అక్కడ ఎవరికైనా కాకుండా ఉంటే వెంటనే కూడా మీరు ఎక్కడైతే బియ్యం తీసుకుంటారో ప్రతి నెల ఆ రేషన్ షాప్కి వెళ్ళి అక్కడ మీ పిల్లల దగ్గర ఆ వేలిముద్ర అనేది వేస్తే, అంటే ఎవరికి ఈకేవైసీ పూర్తి కాలేదో అక్కడ వారు వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా చేసుకుని మీరు ఈకేవైసీ కూడా కంప్లీట్ చేసేయండి నెల ముప్పై లోపు. ఒకవేళ ఈకేవైసీ కనుక మర్చిపోయారంటే మీ రేషన్ కార్డు అనేది రద్దు అయిపోతుంది, క్యాన్సిల్ అయిపోతుంది కార్డు అనేది. అలాగే ప్రతి నెల కూడా రేషన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. వరుసగా మూడు లేదా నాలుగు నెలల పాటు రేషన్ తీసుకోకపోతే దాన్ని కూడా పరిగణలోకి తీసుకుని రేషన్ కార్డును రద్దు చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది లేకుండా ఈ రేషన్ కార్డులను అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోండి.